నన్ను ఆర్టికల్ రాయమన్నారు, చివరి దాకా ఆలోచించి చివరిలో ఇచ్చారు ఆర్టికల్.
నమస్కారం. ఒక విచిత్రమైనటువంటి సన్నివేశం అండి. బహుశా నాకు 13, 14 ఏళ్ళు కూడా ఉంటాయో ఉండవో. మా నాన్నగారు చేయి పట్టుకొని తీసుకుపోయారు ఆ చోటికి. రామ్మ, ఒక అద్భుతమైన ప్రదేశం చూపిస్తాను నీకు అని. వెళ్ళాను. మంది జనము, కిక్కిరిసిపోతున్నటువంటి జనం ఆడిటోరియం. ఏదో నాన్నగారి మీద మాట, ఆ మాట మీద గౌరవం, ఆయన నన్ను ఎక్కడికి తీసుకెళ్ళినా మంచి చోటుకే తీసుకెళ్తారన్న ఒక విశ్వాసంతో ఆయన వెంట వెళ్ళిపోయారు. తీసుకెళ్తే ఇదే మన సారస్వత పరిషత్, అద్భుతమైనటువంటి సభ జరుగుతున్నది. ఎక్కడ కూర్చోడానికి జాగా లేదు. వెనక్కి తీసుకెళ్లారు మా నాన్నగారు. అక్కడ కూర్చున్నాం. ఇద్దరు కూర్చున్నాక ఎవరో ఒక వ్యక్తి స్టేజ్ మీదకి వచ్చి సమయం 5:30 గంటలు అని చెప్పాడు. నేను మా నాన్నగారిని అడిగాను, సమయం చెప్పడం ఎందుకు నాన్నగారు, వీళ్ళకి తెలియదా అని. నవ్వి ఊరుకున్నారు ఆయన. తర్వాతి కాలంలో నాకు అర్థమైంది ఏంటంటే YuvaBharathi అంటే సమయపాలన చేస్తుంది అని. కాబట్టి అంత స్పెసిఫిక్గా సమయం 5:30 అని ఆ చెప్పిన వ్యక్తి ఎవరో చెప్పారు. తర్వాత నన్ను మెంబర్గా చేర్చారు మా నాన్నగారు. అప్పటి నుంచి మొదలు పెడితే ఎంతో కాలం అత్యద్భుతమైనటువంటి సమావేశాలు, లహరి సమావేశాలు అని జరుగుతుండేవండి. లహరి సమావేశాలు అంటే ఒకళ్ళను మించినటువంటి ఒకళ్ళు వక్తలు వచ్చి అనేక అంశాల్లో మాట్లాడుతుండేవారు. నా జీవితంలో బహుశా అవధాని గారి స్పీచ్ వినడం అనేది గొప్ప అనుభూతి. తర్వాతి కాలంలో ఆయన పెద్ద ప్రొఫెసర్, ఆయన క్లాసులు అటెండ్ అయ్యే అవకాశం కూడా నాకు లేదు. ఎందుకంటే నేను ఆ సమయానికి వచ్చేసరికి ఆయన రిటైర్ అయిపోయారు. కానీ స్టేజ్ మీద వారి ఉపన్యాసాలు వింటుంటే దాశరథి గారిది, నారాయణ రెడ్డి గారిది, ఆరుద్ర గారిది, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే వందలాది మంది వస్తారు. ఒకళ్ళని మించినటువంటి ఒకళ్ళు వక్తలు. జీవితంలో ఒక సంస్కారం నేర్చుకోవాలంటే, ఒక భాష నేర్చుకోవాలంటే, భాషలో ప్రావీణ్యత రావాలి అంటే ఇటువంటి సంస్థలు చాలా అవసరం. పుట్టడం తెలుగుదానిగానే పుట్టాను, పెరగడం కూడా తెలుగు వాతావరణమే. కానీ తెలుగులో అందం అన్నది YuvaBharathi ద్వారా నేర్చుకున్నాను. తెలుగులో అందంగా ఎట్లా మాట్లాడాలి, అలంకారికంగా ఎట్లా మాట్లాడాలి, YuvaBharathi యొక్క వక్తల యొక్క ఉపన్యాసం. మెంబర్గా చేరడమే పుణ్యం. నన్ను చేర్పించినందుకు మా నాన్నగారికి జీవితాంతం నేను రుణపడే ఉంటాను. అట్లా తర్వాత ఈ మెంబర్గా ఎన్నో నేర్చుకున్నాను. ఎంత నేర్చుకున్నానంటే నేను తర్వాతి సభల్లో మాట్లాడేంతగా నాకు భాష వచ్చింది, పాండిత్యం వచ్చింది, మహామహులతో కలవడం వల్ల కవిత్వం వచ్చింది ముఖ్యంగా. ఈ ప్రేరణతో తర్వాత నేను ఎన్ని పుస్తకాలు రాశాను, ఎంతో మందితో మాట్లాడగలిగాను. వందలాది మంది ముందర ఉంటే కూడా నిర్భయంగా, నిస్సంకోచంగా, ఏమాత్రం తడబాటు లేకుండా మాట్లాడగలిగేటువంటి కెపాసిటీ నాకు YuvaBharathi ద్వారా వచ్చింది. కాబట్టి నేను తర్వాతి తరాల వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మాతృభాషను ఎప్పుడు మర్చిపోకూడదు. తల్లిని ఎట్లా మర్చిపోకూడదు, భాషను కూడా అట్లాగే మర్చిపోకూడదు.
నేను అంత ముందర ఎప్పుడన్నా అయితే వాళ్ళ కాలనీకి వెళ్ళేవాడిని.
అచ్చా.
లేకపోతే ఈ మధ్య మా అమ్మాయి హబ్సిగూడలో స్ట్రీట్ నెంబర్ 8లో ఉంటుంది.
కాబట్టి 24 గంటల్లో ఒక అరగంట టైం దొరకదా మనకి?
ఓహో.
అక్కడ దగ్గర వెళ్ళేది.
ఆ అరగంట టైము భాషని ఇంప్రూవ్ చేసుకోవడానికి, భాషలో మరింతగా మన్ని మనం పదును పెట్టుకోవడానికి ఉపయోగించుకున్నట్లయితే ఒక సాంస్కృతిక వారసత్వాన్ని మన ద్వారా ముందు తరాల వాళ్ళకి మనం అందించిన వాళ్ళం అవుతాం.
ఒకసారి వెంకటేశ్వరరావు అక్కడ ఎవరో వాళ్ళు ఎవరో ఉన్నారని చెప్పి అక్కడికి వస్తే కలుద్దాం అంటే మా అమ్మాయి గారి ఇంట్లో నేను ఉన్నానని తెలిసింది. అదే మొన్న జస్ట్ 1 month back.